గోదావరి కంటే ఒక గుండెకాయ ఉన్నటువంటి ప్రాంతం. దీని మీద చాలామంది ఆధారపడి ఉన్నటువంటి వారు. మరి ప్రభుత్వం సింగరేణి నుంచి వెళ్ళి ఆధీనంలోకి చేసుకోవడం ఇదంతా ఒక కొత్తగా కనిపిస్తుంది. మంచి దీన్ని ఇట్లనే మరి సింగరేణి వాళ్ళు ఎందుకు నిర్వహణ చేయలేకపోయారు? దీంట్లో ఏమి లోపాయికారి ఒప్పందాలు జరుగుతున్నాయో మాకు ఏమి అంతుపట్టట్లేదు. మరి దీని మీదనే లీజు హోల్డరు ఒకప్పుడు
Now still today వరకు కూడా ఇంకా లీజ్ హోల్డర్.
లీజు హోల్డరే మనం ఇప్పటికి కూడా నెలసరి కుటుంబం గడవడం కోసం చిన్న దుకాణం పెట్టుకొని మరి వీళ్ళతోని సింగరేణి మాట్లాడలేదు, ప్రభుత్వం అధికారులు మాట్లాడలేదు, ఇక్కడున్న ఎమ్మెల్యే కూడా మాట్లాడలేదు.
రాంగ్ ఉండే రాంగ్ ఉండే మళ్ళీ
అసలు మరి ఇట్లా జరుగుతుంది. సరే, నువ్వు నీ కావాలని మాట్లాడుతున్నావు, మరి నీకు ఏదన్నా ఒక ఆధారం, జీవనాధారం చూపిస్తామని ఇప్పటి వరకు ఎవరు కూడా మాట్లాడుతున్నారు. మరి ఇంత పైశాచికంగా వాళ్ళు ఏదో ఆనందం పొందడం కోసం ఒక కుటుంబాన్ని రోడ్డు మీద పడేయడం అనేది ఇబ్బందిగా ఉన్నది. కాబట్టి మేము మా బీఆర్ఎస్ పార్టీ తరఫున మన అశోక్ భాయ్ చేసిన పోరాటానికి కానీ ఇక్కడ అందరికీ కూడా ఇబ్బంది ఉన్నది, న్యాయం చేయాలనే దాని మీద మేము అన్నకు సంఘీభావంగా వచ్చినాం. చాలా సంతోషం. మీరు కూడా దీన్ని టోటల్ స్టేట్ వైడ్ రేవంత్ రెడ్డి దాకా పోవాలి. ఇది సింగరేణి ఉద్దేశం. సింగరేణి ఏమి లోపాయికారి ఒప్పందం చేసుకున్నది? సింగరేణికి వచ్చేటువంటి ఆదాయాన్ని ఎందుకు గండి పడే విధంగా చేస్తున్నారు? మరి నిరుపయోగంగా ఉన్న స్థలాలను ప్రభుత్వం ఆధీనం చేసుకుంటుంది. సింగరేణి ఖాళీగా ఉన్న స్థలాలను మేము కూడా అడిగినాం, మాకు కూడా ఇచ్చిండ్రు అప్పుడు. ఏది కమ్యూనిటీ హాల్స్ కట్టడం కోసం కానీ, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఏదైనా ప్రభుత్వపరమైన స్కీమ్స్ను ఇంప్లిమెంట్ చేయడం కోసం సింగరేణి ఆధీనం చేసుకున్నటువంటి భూమిని ప్రభుత్వానికి అప్పగించమంటే అప్పగించింది. మేము IT park కోసం అడిగినాము, ఇట్లా రకరకాలైనటువంటి వాటికి అడిగినాం, ఇచ్చిండ్రు. అది ఖాళీ స్థలం. మరి ఇక్కడ ఒక లీజ్ హోల్డర్ ఉన్నాడు, ఇక్కడ ఆల్రెడీ ఇదంతా ఒక వ్యవస్థ, దీని మీద ఆధారపడి ఈ ప్రాంతంలో బతికే వాళ్ళు ఉన్నారు. మరి ఇంత అహంకారంగా దారుణంగా ఎందుకు చేస్తున్నారు అనేది ప్రజలకు అంతుపడతలేదు. అసలు ప్రజలు అసలు ఏంది అనేది అర్థమవుతుంది. దీన్ని ప్రజలకు తీవ్రంగా చెప్పాలి, ప్రభుత్వానికి పోయేటట్టు చెప్పాలి. మీరందరూ కూడా అనేక చేసారు. దీని మీద కూడా ఒక ఈ ఇతివృత్తంతో కూడుకున్న ఒక చిన్న షార్ట్ ఫిల్మ్ను చేయాలి. అసలు ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది అంటే రాజకీయ పరంగా కాదు, ఒక కుటుంబం రోడ్డు మీద పడుతుంది, ఒక కుటుంబ నేపథ్యాన్ని ఇవ్వండి, కొన్ని కుటుంబాల నేపథ్యానికి సంబంధించిన ఒక తయారీ తప్పకుండా చేయాలి. దానికి మేము తప్పకుండా సపోర్ట్ చేస్తాం.
అన్న కూడా ఇక్కడ అందరితోని ప్రతి మా ఉద్యమ కార్యాచరణలో ఉన్నారు కాబట్టి ఈ విషయం మనకి చాలా సపోర్ట్గా ఇవ్వడం జరిగింది.